ఉన్నాయి, ఏ ఏ ఎట్లెట్లా జరిగినాయి, ఏ స్కీమ్స్ ఎట్లెట్లా మిస్యూజ్ అయినాయి, ఇవన్నీ మీకు తెలియదు. మీకు తెలియకుండానే గ్రౌండ్ రియాలిటీ ఒకటి ఉంది, మీ దగ్గర చెప్పేది ఒకటి ఉంది. ఈరోజు ఏదో నేను 7 సీట్లు ముస్లిం మైనార్టీలకు ఇచ్చేస్తున్నాను, నేను వాళ్ళకంతా న్యాయం చేస్తాను. అంజద్ బాషా అనే మినిస్టర్, డిప్యూటీ సీఎం అనేవాడు ఎన్ఆర్సీ సిఏఏలో ఇష్యూలో 3 నెలలు అతనికి అపాయింట్మెంట్ ఇవ్వని ముఖ్యమంత్రి మళ్ళా ఆయన మాటలు మాట్లాడతాడు. ఎవడి కోసం పోవాలా ఈ అంజద్ బాషా? ముఖ్యమంత్రికే వాళ్ళ సంబంధించిన మంత్రి కలవలేకపోతే ఇంకా నువ్వు నేను పోయి కలుస్తామా? మీకేమన్నా అపాయింట్మెంట్ ఇస్తారా? మీకేమన్నా అర్హత ఉంటుందా? ఇది పరిస్థితి ఈరోజు రాష్ట్ర పరిస్థితి. ఒక నియంత పరిపాలన జరుగుతుంది. ఎక్కడ కూడా ప్రజల అవసరాల పరిపాలన కాదు, ప్రజల దక్షత పరిపాలన కాదు, పూర్తిగా ప్రజల వ్యతిరేక పరిపాలన. అందుకోసం నేను మీ అందరికీ చెప్తున్నాను, ముస్లిం మైనారిటీలు మీరందరూ ఒక్క మాట పైన నిలబడాలి. రేపు మన భవిష్యత్తు కావాలంటే పెద్ద ఆయన దగ్గర మనం కొట్లాడి ఎట్టి పరిస్థితుల్లో మీరు మాకు ఈ పనులు చేయాలా. మేము ఇన్ని ఏళ్ళ నుంచి నమ్ముకొని ఉన్నాం, మేము వీళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర ఉన్నాం, ఇప్పుడు మేము మీతో కలిసి నడుస్తున్నాం, మాకు మీరు ఈ న్యాయం చేయాలా. ప్రతి కాన్స్టిట్యున్సీకి ముస్లిం మైనార్టీ పిల్లలు రెసిడెన్షియల్ స్కూల్ ఒకటి మాకు ఇవ్వండి. 175 కాన్స్టిట్యున్సీ 175 స్కూల్ ఇవ్వండి. తెలంగాణలో ఇస్తున్నారు కార్పొరేట్ స్టైల్లో, ఆ విధంగా కార్పొరేట్ స్టైల్లో మా పిల్లలు చదువు ఇవ్వండి అని అడిగే అర్హత మీకు ఉండాలి. చెప్పేవాళ్ళు ఎవరేం చెప్పినా ఏదో జగనన్న ఏదో చేసేస్తారు, ఇలా ఎక్కడున్నా మీ కాన్స్టిట్యున్సీ నాయకత్వం ఏమో చేస్తారంటే అది ఒక అపోహ. మళ్ళా మనం 5 ఏళ్ల కోసం ఎక్కడో మనం ఒక తప్పు దావలో పట్టిస్తున్నాము. దయచేసి మీరందరూ ఉన్న మీరు పుత్తూరు కానీ నగరి కానీ పరిసర ప్రాంతాల్లో ఉన్న ఇక్కడ ముస్లిం మైనార్టీ 7, 8, 9 వేలు ఎంతమంది ఉన్నారు మొత్తం కాన్స్టిట్యున్సీ లెవెల్లో మీరు ఒక తాన చేరి ఒక మాట మాట్లాడండి. ఎప్పుడు అవసరం వస్తే నేను వస్తాను, మనం అందరం ఒక్క మాట నిలవదాం. ఎందుకంటే 2 పర్యాయాలు మీరు జగన్మోహన్ రెడ్డి గారు కొట్టేశారు. 2014లో వేశారు, 19లో వేశారు చాలామంది మైనార్టీస్. 19లో ఆయన ముఖ్యమంత్రి చేయాలని 90% వన్ సైడ్ మైనార్టీస్. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారి ముఖం చూసి. కాకపోతే రాజశేఖర రెడ్డి గారు వేరు, జగన్మోహన్ రెడ్డి అనే మనిషి. ఇతను పరిపాలన దక్షత కాదు, ఇతను ఒక మంచి సీఓ, ఒక బిజినెస్ మనిషి. ఏమన్నాడు ఆ రోజుల్లో, నాకు ఆల్రెడీ 33,000 కోట్ల ఆస్తులు ఉన్నాయి, ఇంకా నాకేం అవసరం లేదు, ఏమి ఇంకా నేనేం సంపాదించను, ప్రజల కోసం చేస్తాను. For your kind information, just ఒక 50 నుంచి 70 వేల కోట్లు మళ్ళీ సంపాదించాను.
ఏం కళ్యాణ్ గల్లా ఏం ఎక్కువ సంపాదించారు, 50 నుంచి 70 లక్షలు కోట్లు సంపాదించారు. అది పరిస్థితి. ఇప్పుడైనా ముస్లింలందరూ మీరు కళ్ళు తెరవండి, ఎవరు చెప్తే మీరు వినొద్దండి, ఒక్క మాట పై నిలబడండి. రేపు పుత్తూరులో మీకు ఏం సమస్య వస్తే బానన్నతో కలిసి నేను మీతో నిలబడతాను. ఏ సందర్భమైనా అర్ధరాత్రి మీకు తెలుసో లేదో, ఎన్ఆర్సీ సిఏఏ ఇష్యూలో 2 లక్షల మందితో ర్యాలీ చేసింది నేనే. ఎక్కడ చిత్తూరు బైపాస్ నుంచి కలెక్టరేట్ ఏ సంబంధిత చిత్తూరు ఎమ్మెల్యే వచ్చి నేను ఏదో రిప్రజెంటేషన్ పక్కన నిలబడి మాతో వచ్చి నువ్వు ఇవ్వద్దు అని చెప్పి పక్కన పెట్టి ప్రోగ్రాం జరిపిన మనిషి నేను. అందుకోసం చెప్తున్నాను, మనం స్పష్టతగా ఉండాము, రెండు మాటలు లేదు. 2014లో ఒక్క ఎమ్మెల్యే లేకపోతే కూడా పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ముస్లిం మైనార్టీల కోసం స్కాలర్షిప్ ఇచ్చారు, షాదీ ముబారక్ ఇచ్చారు, దుకాన్ ముకాన్ ఇచ్చారు, ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చారు, ఇమాం మోజన్ తన్ఖా ఇచ్చారు, అదేవిధంగా మసీదులు మరమ్మతుకి ఇచ్చారు. అన్ని విధాలుగా ముస్లిం మైనార్టీల హక్కులు కాపాడిన మనిషి. ఈరోజు మళ్ళా మనం ఏడన్నా మోసపోయినామంటే 5 సంవత్సరాలు మన పిల్లల భవిష్యత్తు మన చేతులారా మనం మోసం చేసుకున్న వాళ్ళు అవుతామని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. ఏ ఒక్కరు కూడా మీ బాధ్యత మరవద్దండి. ఎస్పెషల్లీ నేను ఒలమాకు చెప్తున్నాను, ఒలమాలు ఉత్తమ మస్జిద్లో వచ్చింది, ఏ జుమ్మాలో ఏ హదీస్ అల్లా రసూల్ చెప్పేటప్పుడు 5 నిమిషాలు హాలాతే హింద్ గురించి కూడా మాట్లాడాలి. హాలాతే ఇప్పుడు ఏ ఉంది, ఏ పరిస్థితిలో దేశం ఉంది, దాని వాస్తవ పరిస్థితుల్లో మాట్లాడే అవసరం ఉంది. అది.